ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న పీవీఆర్ టీవీ నైన్ న్యూస్ కు స్వాగతం.
మంచిర్యాల జిల్లా జైపూర్ మండలంలోని పౌనూరు గ్రామ సర్పంచ్గా వేముల సుధా, ఉప సర్పంచ్గా మంతెన బాలకృష్ణ, వివిధ వార్డు మెంబర్లతో పవనూరు జెడ్పీహెచ్ఎస్ హెచ్ఎం జి స్వర్ణ గారు రాష్ట్ర ఎన్నికల నియమావళి ప్రకారం ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ కార్యక్రమంలో గ్రామ పంచాయతీ సిబ్బంది మరియు గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
మూడో వార్డు
పౌనూరు గ్రామ పంచాయతీకి సభ్యుడిగా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని
పౌనూరు గ్రామ పంచాయతీ సభ్యునిగా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని.
భారత వేముల సుధా పౌనూరు గ్రామ పంచాయతీకి
వేముల సుధా, పౌనూరు గ్రామ పంచాయతీకి
సర్పంచ్గా ఎన్నికైన నేను
సర్పంచ్గా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని
నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని, తెలంగాణ
భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం
పంచాయతీరాజ్ చట్టం
రెండు వేల పద్దెనిమిది మరియు
రెండు వేల పద్దెనిమిది మరియు దాని కింద రూపొందించిన నియమ.
దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం.